దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం విశ్వాసముగా మనం ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో విశ్వాసం ఉంచండి. ఆ విశ్వాసము తగ్గ కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. తప్పకుండా ఆయన మన జీవితాల్లో జరిగిస్తాడు. ఆ వాక్యము మన జీవితాల్లో కార్యస్థితి జరిగిస్తుందండి. ఎప్పుడైతే వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసి ఏ మాటతో నీతో దేవుడు మాట్లాడతాడో, ఏ వాక్యంతో నిన్ను బలపరుస్తాడో, ఏ వాక్యంతో నిన్ను ఆశీర్వదిస్తానని, ఏ వాక్యంతో నీకున్న వేదనను బట్టి బాధను బట్టి దేవుడు నిన్ను ఊరటపరిచి ఓదార్చి దేవుడు బలవం బలం బలపరిచి నిన్ను ఏ రీతిగా ఓ ఓ నిన్ను నీకు ఓదార్పును కలగచేసి నీతో మాట్లాడుతా ప్రతి మాటను మనం నమ్మేవారుగా ఉన్నామండి. నమ్మేవారుగా కూడా మనం ఉండాలి. ఉన్నాం, ఉన్నవారు పొందుకుంటున్నారు, ఉండని వారికి ఆ కార్యస్థితి జరగట్లేదండి. మేము ప్రార్థన చేస్తున్నాం, మేము వాక్యాన్ని వింటున్నాం, కానీ ఎందుకు మాకు జరగట్లేదంటే ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరించట్లేదు, ఆ వాక్యాన్ని నువ్వు క్రియల్లో పెట్టట్లేదు. ఆ వాక్యము దేవుడు నీతో మాట్లాడాడు, ఆ వాక్యము ద్వారా నా దేవుడు నా పక్షాన్ని ఈ కార్యం జరిగిస్తాడు అని నువ్వు విశ్వాసం ఉంచట్లేదు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచుతావో, విశ్వాసము ఎప్పుడైతే నువ్వు లోతైన విశ్వాసం ఉంచి దేవునికి వైపుకు చూసి ఆ వా ఆ మాట ఆయన మాట సెలవిచ్చినప్పుడు ఆ మాటను నువ్వు అంగీకరిస్తావో దేవుడు తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడండి. దశనులకు రాసిన పత్రిక అంటాడు, ఇది మనుషులు చెప్పుచున్న మాట కాకుండా ఇది దేవుని వలనే ఈ మాటలు మీరు వింటున్నారు, ఇది దేవుని వాక్యము. మీరు వినుచున్న ఈ మాటలు మనుషులు చెప్పుతున్నారని మీరు అంగీకరించవద్దు, కానీ ఇది దేవుని వాక్యమని విశ్వాసులైన మీరు దాన్ని ఎవరైతే అంగీకరించి ఎవరైతే ఆ వాక్యాన్ని హృదయపూర్వకంగా అంగీకరిస్తారో విశ్వాసులైన మీలో కార్యస్థితి జరిగిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుని వాక్యం మనుషుల్ని బ్రతికింప చేస్తుందండి. దేవుని వాక్యము క్రియ జరిగిస్తుందండి. యాకోబును దేవుడు మాట్లాడాడు. మరి నిరాధార స్థితిలో అతను వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక రాయి తీసుకుని తలగడగా పడుకున్నప్పుడు దేవుడు ఆ రాత్రి పరలోకము నుండి ఆకాశమునకు మరి భూమికి ఒక నుంచుని వేసి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ గొప్ప దర్శనాల ద్వారా గొప్ప మాటల ద్వారా యాకోబుని బలపరిచాడు. నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడిని, ఇస్సాకు దేవుడను, నీ దేవుడను, ఇదిగో నేను నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను అని నువ్వు వెళ్ళిన ప్రతి చోటను నేను దీవెనకరంగా మారుతానని ఎప్పుడైతే ఆ రాత్రి రాత్రి యాకోబుతో దేవుడు మాట్లాడాడో ప్రతి మాటను అతడు హృదయపూర్వకంగా అంగీకరించాడండి. తెల్లగారు తెల్లవారుగానే ఆ దర్శనాన్ని చూసినప్పుడు, అమ్మో ఇది బహు ఇది బహు మరి దేవుని మందిరమే కానీ ఇంకొకటి కాదు, ఇది పరలోక గవిని అని ఒక రాయి నిలిపి అక్కడ దేవునికి ప్రతిష్ఠించుకుని అతను మరి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అతడు నమ్మాడు, దేవుడి దర్శనాన్ని, దేవుని వాక్కుని నమ్మాడు, ఆశీర్వదించబడుతూ ఉన్నాడు. నువ్వు కూడా నమ్ముతున్నావా? ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ చింతలో ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ కన్నీరుతో ఉన్నావో, ఏ కలతతో ఉన్నావో, నువ్వు నమ్మినట్లయితే దేవుని కార్యాన్ని చూస్తావు. నువ్వు నమ్మినట్లయితే దేవుని ఆశీర్వాదములు నువ్వు చూడగలవు. నువ్వు నమ్మినట్లయితే నీ కన్నీటికి ప్రతిఫలం దొరుకుతుంది. నువ్వు నమ్మినట్లయితే నీ విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తాడు. అనేక మందికి నీవు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది. నీ విశ్వాసమే నిన్ను నిలబడుతుంది. నీ విశ్వాసమే నీ జీవితంలో కార్యస్థితి జరిగిస్తుంది. దేవుని ఎదుట సాక్షిగా నిలబడతావు. విశ్వాసం లేనప్పుడు మన జీవితాల్లో కార్యము జరగదండి. విశ్వాసము కావాలి మనకి, నిరీక్షణ కావాలి. దేవుడు మాటను మనసు పూర్వకంగా మనం అంగీకరించినట్లయితే దేవుడు తప్పకుండా మన జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఈ వాక్యము తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.